రీసెంట్గా ఈ వీడియో ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అయ్యింది. ఇదే లూప్ హోల్ కింద పెట్టుకుని హ్యాకర్స్ అన్న వాళ్ళు ఒక ఫేక్ లింక్ అనేది జనరేట్ చేసి పార్ట్ టూ అని ఒక లింక్ అయితే జనరేట్ చేసి అందరికీ ఫార్వర్డ్ చేశారు. ఎవరైతే ఆ లింక్ మీద క్లిక్ చేస్తారో వాళ్ళ టెలిగ్రామ్ అకౌంట్స్ అనేవి హ్యాక్ చేయడం అయితే జరిగింది. హ్యాక్ చేసి ఏదైతే లింక్ ఉందో అదే లింక్ ని మన కాంటాక్ట్స్ లో ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ప్రతి ఒక్కరికి ఆ లింక్ ని అయితే స్ప్రెడ్ చేశారు. హ్యాక్ అయిన అకౌంట్ ని ఎలా రికవర్ చేసుకోవాలి అండ్ అలాగే హ్యాక్ అవ్వకుండా ఎలా సేవ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తా. ముందుగా మన ఛానల్ ని ఫాలో చేయండి. ఫస్ట్ మీ టెలిగ్రామ్ అకౌంట్ ఓపెన్ చేశాక టాప్ లో త్రీ లైన్స్ ఉంటాయి. సింపుల్ గా దాని మీద క్లిక్ చేయండి. సెట్టింగ్స్ ఆప్షన్ అయితే ఉంటుంది. సింపుల్ గా దాని మీద క్లిక్ చేశాక డివైసెస్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. మీ డివైస్ సేవ్ కాదనుకుంటున్నారు ఆ డివైసెస్ ని సెలెక్ట్ చేసి టెర్మినేట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సింపుల్ గా టెర్మినేట్ మీద క్లిక్ చేసినారు అనుకోండి, ఏదైతే మీరు లాగిన్ చేయలేని డివైసెస్ ఉన్నాయో అందులో లాగౌట్ అవడం అయితే జరుగుతుంది. అండ్ సెకండ్ సెట్టింగ్ వచ్చేసి సేమ్ ఇలాగే సెట్టింగ్స్ లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ ప్రైవసీ అండ్ సెక్యూరిటీ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సింపుల్ గా దాని మీద క్లిక్ చేసి టూ స్టెప్ వెరిఫికేషన్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సింపుల్ గా దాన్ని ఎనేబుల్ చేసుకున్నారనుకోండి, ఇప్పుడు నుంచి ఎవరైనా మీ అకౌంట్ హ్యాక్ చేద్దాం అనుకుంటే టూ స్టెప్ వెరిఫికేషన్ ఆన్ చేస్తారు కాబట్టి మెసేజ్ కానీ రావడం అయితే జరుగుతుంది. సింపుల్ గా ఓటీపీ కానీ మీరు చెప్పినట్టయితేనే యాక్సెస్ చేయడానికి అయితే అవుతుంది.